గత వారం రోజులుగా పేపర్లో వస్తూ ఉంది, కేశవరాజుకుంటలో ఒక ఐదున్నర ఎకరా ప్రభుత్వ భూమిని ఆక్రమించి చదును చేసి ఏదో ఆక్రమిస్తున్నారని అన్ని పత్రికలు వస్తూ ఉన్నాయి. నిన్న మా పార్టీ పట్టణ నాయకులు కూడా, నగర అధ్యక్షుడు, కార్పొరేటర్లు, మా ఇతర ముఖ్య నాయకులు అందరూ కూడా పరిశీలనకు పోయించారు. మా వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఈ ఐదు ఎకరాల గురించి మనం ఆందోళన చెందుతుంటే ప్రజలందరూ ఇంకా పక్కన కూడా ఇంకో రెండు ఎకరాలు దున్నారు, వాళ్ళు అదే క్రమంలో దున్నుకుంటూ పోతున్నారు. పత్రికల్లో వస్తున్న అధికారుల్లో చలనం లేదు కాబట్టి ఇంకా రెండు ఎకరాలు దున్నారంట. చలనం లేదు కాబట్టి, అధికారులు చలనం లేదు కాబట్టి ఇంకో రెండు ఎకరాలు దున్నారు. మరి పచ్చిబూతుగా ఉంది పాలన చూస్తే అని చెప్పి మా నిన్న మా మా నాయకులు పోయించిన వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి సిట్టు ఆ రోజు మా ప్రభుత్వంలో మేమే సిట్ వేయించాం. నేనే కంప్లైంట్ ఇచ్చాను పర్సనల్గా, మీ అందరికీ తెలుసు. నేను వెంటబడి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి చాలామంది బాధితులతోటి పోలీస్ కేసులు కట్టించాను. మీ ప్రభుత్వం వచ్చింది, మీరు వాటి మీద విచారణ మొదలుపెట్టలేదు. మళ్ళీ ఆ ఆక్రమణలు ప్రభుత్వ భూముల జోలికి వెళ్తూ ఉన్నారు. మొన్న పదహారో డివిజన్లో అగ్రహారం పోయే రోడ్లో ఒక ఎకరా ఇరవై సెంట్లు కబ్జా చేయబోయారు. అక్కడ మా స్థానిక కార్యకర్తలు పోయి అడ్డుకుంటే దాన్ని ఆపారు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కేశవరాజుకుంట కాడ ఐదున్నర ఎకరం, మళ్ళీ ఇంకో రెండు ఎకరాలు దున్నారంట. వీటి మీద ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి, ఆయనే బాధ్యత వహించాలి. ఎందుకంటే అధికారులు కదలిక లేదు, అక్కడ ఆక్రమణలు ఆగట్లేదు. అంటే దీని వెనక ఒత్తిడి ఉంటేనే కదా. ఈ ఒత్తిడి ఉంది లేనిది అది ఏ భూమి అనేది మీరు ఆర్డీఓ చేత స్టేట్మెంట్ ఇప్పిస్తారా, మీరే స్టేట్మెంట్ ఇస్తారా అని ఎమ్మెల్యే గారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. మనల్ని ఎన్నుకునేది, మనల్ని ప్రజలు ఎన్నుకునేది ప్రజలకు రక్షణగా ఉండాలని, ప్రజల సమస్యలు మనం తీర్చడానికి కానీ తెలియనట్టుగా ఉండటం కూడా మంచి పద్ధతి కాదు. దీని మీద స్పందించాలి. ఇప్పుడు నేను చెప్పిన రైతాంగం కష్టాల మీద కూడా ఎమ్మెల్యే స్పందించాలి. మీ జిల్లా నాయకులందరూ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.